అనా? పరలోకం. Very good. ఇంకా నువ్వు భూమి మీద సంపాదించుకునే నిత్యమైన స్వాస్థ్యం ఏంటో తెలుసా అండి? ఏమన్నా ఆస్తి. క్రీస్తును సంపాదించుకున్నటువంటి విధానం. క్రీస్తును సంపాదించుకునుట ఆయనే నీకు స్వాస్థ్యమై ఉన్నాడు. నిత్య స్వాస్థ్యము ఆయన పొందుకున్న ద్వారా నీకు ప్రేమ, నీ ప్రేమ, నీతి, యథార్థత ఇవన్నీ నీ ఆస్తిపాస్తులే. నువ్వేం సంపాదించుకున్నావురా అంటే క్రైస్తవుడు అయితే నేను సంపాదించుకున్నా, యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి ప్రేమను సంపాదించుకున్నా. నువ్వేం సంపాదించుకున్నావు అంటే నీతిని సంపాదించుకున్నా, యథార్థతను సంపాదించుకున్నా, మంచి పేరు సంపాదించుకున్నా, మంచి సాక్షి సంపాదించుకున్నా. ఇంతకంటే క్రైస్తవునికి కావాల్సిన స్వాస్థ్యం ఇంకేముంది? ఇవి నిత్యము నిలిచి ఉండే స్వాస్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చుట ద్వారా. చివరిగా దేవుడు.